ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన 100% ఫలితాన్నిచ్చే అతి పురాతనమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు నెమలి ఈకలు. నెమలి ఈకలు తలకిందులుగా వేలాడదీసి ఉన్నాయి, గమనిస్తున్నారా? మనం మామూలుగా చాలా ఉపాయాల్లో పైకి ఉంటాయి, కానీ ఈ ఉపాయంలో నెమలికలు అన్నీ కూడా కిందకి వేలాడదీసి ఉన్నాయి. చూడండి, ఫుల్గా లెంతుగా ఉన్నాయి. ఈరోజు ఉపాయం దేనికంటే, చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము డబ్బులు అప్పుగా ఇచ్చాం, వారు డబ్బు తీసుకొని పారిపోయారు, చీటీలు కట్టాం, మమ్మల్ని మా దగ్గర డబ్బు తీసుకొని పారిపోయారు, డబ్బులు ఇవ్వటం లేదు, వారు ఎక్కడున్నాడో కూడా తెలియదు. అలాగే చేబదులైన డబ్బులు తీసుకొని సంవత్సరాలు అయిపోతుంది, కానీ వాడు తెచ్చి ఇవ్వడం లేదు. ఇంకా గట్టిగా అడిగితే మా మీదే కేసు పెడుతున్నారు. అలాంటి పరిస్థితి. మేము జ్యోతిష ప్రకారం జాతక పరిశీలన చేయించుకున్నాం. మా జాతకంలో రాహు దోషంలో ఉన్నాడు కాబట్టి మీకు డబ్బులు రావడం లేదు, ఆ దశ అయిపోయే వరకు కూడా మీకు డబ్బులు రావు అని చెప్తున్నారు. అలా కాకుండా మాకు ఇచ్చిన డబ్బులు మాకు తిరిగి రావడానికి ఏదైనా పరిహారం ఉందా అని చాలామంది అడిగారు. ఉంది. ఇది అతి పురాతనమైన తాంత్రిక ఉపాయం. ఇది చాలామందికి తెలియదు ఏంటంటే, మనం నెమలీకల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉపాయాలు చెప్పాం. ఇంటి బయట కావచ్చు, లోపల కావచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, భార్యాభర్తల ప్రేమ విషయంలో కావచ్చు, చాలా చెప్పాం. ఈ ఉపాయం ఎవరైతే చేస్తారో వారికి కలిగే లాభాలు చెప్తాను. ఇది చేయటం వల్ల ప్రప్రథమంగా అప్పులు ఏదైతే ఇచ్చారో మీ డబ్బులు మీకు వెనక్కి వస్తాయి. అలాగే ఎవరికైతే కుటుంబ పరంగా ఎప్పుడూ గొడవలు పడుతూ ఇబ్బంది పడుతూ, అంటే గొడవలు అంటే ఏంటంటే మూడో వ్యక్తి వల్ల ఇబ్బంది పడుతూ ఉండేవారు ఎవరైతే ఉన్నారో వారికి నజర దోషాలు ఉంటాయి. అంటే ఎప్పుడు ఇంట్లో గొడవలు అవుతూనే ఉంటాయి దిష్టి దోషాలు ఉన్నప్పుడు, అలాంటి వారు. అలాగే జాతకంలో రాహు దోషాలతో ఇబ్బంది పడుతున్నవారు, రాహువు నీచంగా ఉన్నా, రాహు వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ ఉపాయం తప్పకుండా చేయండి. మీరు చేయవలసింది ఏంటంటే, ఒక 11 నెమలి ఈకల్ని ఇలాంటివి పెద్దవాటిని తీసుకోండి. తీసుకుని మీరు ఏం చేస్తారంటే, మీ ఇంటి లోపల ఇది దర్వాజా అనుకోండి, ఈ దర్వాజాకి ఎడం పక్కన కానీ లేదా కుడి పక్కన కానీ మీకు గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో తలకిందులుగా ఇలా తగిలించండి. ఇలా తలకిందులుగా తగిలించండి. తగిలించిన తర్వాత మీరు ఏం చేయాలి, దీన్ని ఏమి చేయాల్సిన అవసరం లేదు. అలా తగిలించి చక్కగా కట్టగా ఉంచడమే. 11 తీసుకోవాలి. ఇలాంటివి 11 తీసుకోవాలి. ఈ తీసుకొని మీరు ఎప్పుడు తగిలించాలి? మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ తగిలించండి. ఒక్కసారి తగిలిస్తే చాలు, జీవితాంతం మీకు ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. మీ ఇంటిలోకి నకారాత్మక శక్తి రానే రాదు. కనిదిష్టి దిష్టి దోషాల వల్ల నష్టాలు జరగవు. అలాగే రాహు వల్ల జరిగే ఇబ్బందులు ఇంట్లో ఏదైతే ఉన్నాయో, రాహువు ఇచ్చినా అలాగే చేస్తాడు, తీసినా అలాగే తీస్తాడు. రాహు అదృష్టానికి అలాగే చేస్తాడు, రాహువు లక్కీ లాటరీలు ఇస్తాడు, రాహు ధనాన్ని ఇస్తాడు, రాహువు మీరు కోరుకున్న డబ్బుని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ తీస్తే కూడా అధపాతాలను తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి రాహు నుంచి వచ్చే ఇబ్బందులు లేకుండా మీరు 11 నెమలి ఈకల్ని కనుక పెడితే మీరు ఖచ్చితంగా మార్పు వస్తుంది. మాకు ఇప్పుడు అనుమానం ఉంటుంది, గురువుగారు మరి అప్పు ఇచ్చిన డబ్బులు వాడు కనిపించకుండా పారిపోయాడు, అవి కూడా వస్తాయా? 40 సంవత్సరాలు కావచ్చు, 50 సంవత్సరాలు కావచ్చు, 100 సంవత్సరాలు కావచ్చు, మీకు రావాల్సిన డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మిమ్మల్ని మోసం చేశారో మీకు ఏదో ఒక రూపేణా ఆ డబ్బులు తిరిగి మీ దగ్గరకు చేరతాయి. మీరు నమ్మకంతో పెట్టుకోండి. అందరింట్లో ఇది ఉండవలసింది. మీకు ఎక్కడ దొరుకుతాయి ఇవి? పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. ఇందులో డూప్లికేట్లు ఉంటాయి, ప్లాస్టిక్ కాకుండా ఒరిజినల్ పెట్టుకోండి. ఇది 5 రూపాయలు, 6 రూపాయలు, 10 రూపాయలు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే, జాతకరీత్యా రాహు యొక్క ప్రభావం అధికంగా ఉన్నవారు, ఏమీ కలిసి రావడం లేదనుకునేవారు ఎవరైనా పెట్టుకోవచ్చు. దోషాల నుంచి రక్షణగా ఉంటుంది. ఇది మీరు కంపల్సరీ గుర్తుంచుకోండి. దర్వాజాకి ఎడం పక్కన కానీ కుడి పక్కన కానీ రెండు పక్కన ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి, అదృష్టం మీకు ఉంటుంది, ధనం నిలబడుతుంది, డబ్బు వస్తుంది, రావాల్సిన డబ్బులు మీకు వస్తాయి. అంటే అప్పుగా ఇచ్చిన డబ్బులు కావచ్చు, మీరు దగ్గర తీసుకొని చేవలు తీసుకొని పారిపోయిన వారు కావచ్చు, ఏదో ఒక రూపేణ వారి మనసు మారి మీ దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది 11 కంపల్సరీగా 11 నెమలి పెంచాలు, అంటే ఈకలు మనం వీటిని పెంచమంటాం కదా, 11 పెంచాలి. లెంత్ ఇవి మాత్రం ఇలా తగిలించండి తలకిందులుగా, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న మన వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఒకవేళ అలా చూడడం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, దానిలో ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ప్రతిరోజు పెట్టే వీడియో దాంట్లో షేర్ చేస్తుంటాను, పాత వీడియో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇది చాలా పవర్ఫుల్ ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేయండి, 100% ఫలితం కనిపిస్తుంది. నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.